ఈరోజు తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి రాష్ట్రానికి మంత్రివర్యులు, IT శాఖ, విద్యాశాఖకి ఆయన జన్మదినం ఒక పండగలాగా నాయకులు అందరం కలిసి, కార్యకర్తలు అందరూ కలిసి ఒక కుటుంబంలో జరిగే పండగలాగా ఈరోజు చేసుకుంటున్నాం. మరి లోకేష్ గారి గురించి చెప్పాలంటే, లోకేష్ గారిని చంద్రబాబు గారు తీర్చిదిద్దుతున్నారు. He is going to be the asset for the state. ఈ రాష్ట్రానికి ఒక ఒక అమూల్యమైన నాయకుడుగా మారబోతున్నారు లోకేష్ గారు. ఆయన చేసిన ప్రజల్లో తిరిగి పాదయాత్ర కావచ్చు, ఇవన్నీ ఒక నాయకుడు అవ్వాలంటే ప్రజల యొక్క గుండె చప్పుణ్ణి వినాల్సిన పరిస్థితి. అది వేల కిలోమీటర్లు తిరిగి ఆ వాస్తవాలను తెలుసుకొని అనుభవమైన వ్యక్తి కింద, తండ్రి కాకపోయినా, ఒకవేళ తండ్రి కాకపోయి ఉండున్నా చంద్రబాబు లాంటి వారి యొక్క నీడలో ఆయన రావడం అంటే ఒక లెజెండ్, లెజెండ్ నీడలో, నేను చెప్పేది వారసత్వంగా కాదు, ఒక లెజెండ్ నీడలో వస్తుంటే ఆయన ఆయనకు వస్తుండే ఆ ఎక్స్పోజర్ నిన్న చూసాం దావోస్లో. The way Chandrababu Naidu గారు అక్కడ అందరు యంగ్ లీడర్స్ని, ఒక లోకేష్ గారినే కాదు, యంగ్ లీడర్స్ రామ్మోహన్ రావుని కావచ్చు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, తర్వాత వచ్చి మన భరత్ గారిని కావచ్చు, మీరు చూస్తే అందరూ around forty forty five years లోపల. అంటే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఎటువంటి నాయకత్వం ఇస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి.
లోగో ఏడొస్తుంది చూడు.
ఇది దేశం పైన, రాష్ట్రం పైన ఉండే ప్రేమ. అంటే నేనే ఉండాలి, తొంభై తొమ్మిది సంవత్సరాలు, వంద సంవత్సరాలు నేను ఉండాలి అనే ఆలోచన ఉండే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు ఒక మంచి నాయకుడు జన్మదినం మేమంతా కలిసి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నాయకులందరూ వాళ్ళ యొక్క అమూల్యమైన సమయం ఈరోజు మా పార్టీలో వచ్చి, పార్టీ కార్యాలయానికి వచ్చి అందరితో సంతోషాన్ని పంచుకున్నాను. మరోసారి అందరికీ ధన్యవాదాలు.